హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఉదయాన్నే చక్కగా ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసుకొని కొంచెం పసుపు కుంకాలతో బొట్లు అయితే పెట్టుకున్నానండి. చాలా నిండుగా అనిపిస్తుందండి ఉదయాన్నే ఇలా ముగ్గు వేసి ఇలా ఇంటి ముందు పసుపు కుంకాలు కొంచెం పెట్టుకున్నాం అనుకోండి, చాలా కళగా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మొన్న నేను మీషోలో తీసుకున్న ఈ welcome board అయితే ఇలా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఇలా తగిలిచ్చానండి. చాలా బాగా అనిపించింది. ఇవైతే ఇంతకుముందు ఉన్న పూలదండేనండి. ఇది తెలుసు కదా, ఇంతకుముందు ఫస్ట్ నుంచి అయితే మన ఇంట్లో అయితే ఉంది. ఇది నేను తీసుకొని దగ్గర దగ్గర 7 ఇయర్స్ అయితే అవుతుందండి. చాలా బాగా ఉపయోగపడింది. ఇంతకుముందు ఏమో ఇంట్లో గుమ్మాల దగ్గర తగిలిచ్చేదాన్ని అనమాట. ఇప్పుడు ఆ రెండు కలిపేసి ఇలా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఇలా అయితే పెట్టానండి. అవి ఉతికే కొద్దీ మంచి షైనింగ్ అయితే వస్తున్నాయండి, కొత్త లాగా అనిపిస్తున్నాయి, అస్సలు పారేయాలనిపించట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా బయట అయినా ఉపయోగపడతాయి, డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదండి ఎంట్రన్స్ గుమ్మం దగ్గర. అలాంటప్పుడు ఇలాంటివి తగిలించుకొని ఉతుక్కుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే ఇంకా అదైతే తగిలిచ్చాను. ఇంకా తర్వాత వచ్చేసి మన ఇంట్లోకి మంచి మంచి మొక్కలు అయితే పెట్టాలని ఇంకా నేనైతే నర్సరీకి అయితే వచ్చానండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం. రెండు పెద్ద పెద్ద బాల్కనీలు అయితే వచ్చినాయండి. చక్కగా బాల్కనీ నిండా మొక్కలు అయితే నింపేద్దాము, పూల మొక్కలు ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా నేను నర్సరీకి అయితే వచ్చానండి. ఇవి గులాబీ పూలు చూస్తుంటే అన్నీ తీసుకొని వెళ్ళాలనిపిస్తుందండి, అంత బాగున్నాయి గులాబీ పూలు, చాలా బాగా అనిపించినాయి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చిందండి. అది ఏంటంటే ముందు మా రెండు బాల్కనీలోకి మెయిన్ ఎండ అనేది అస్సలు రాదనమాట. కిచెన్లో ఉన్న బాల్కనీ మాత్రం, ఇది కిచెన్లో ఉన్నది, దీనికి మాత్రం వెంటిలేషన్ అయితే ఫుల్గా వస్తుంది, కానీ ఎండ మాత్రం అస్సలు రాదు. అస్సలు ఎండ ఒక్క గంట సేపు అయినా ఉండాలంటండి. పూలు వచ్చే మొక్కలకైతే ఒక్క గంట అయినా ఎండ అయితే కంపల్సరీ ఉండాలంట, లేకపోతే చెట్లు బతకవంట. అక్కడికి వెళ్ళినాక నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇదైతే ఇంతకుముందు ఉన్న మందారం మొక్కే నేను ఇలా అయితే పెట్టేశాను. పర్వాలేదు, అప్పుడప్పుడు పూలు అయితే పూస్తూ ఉన్నాయి. ఇది ఫస్ట్ నుంచి ఇంకా మన దగ్గరే ఉంది కాబట్టి అక్కడి నుంచి షిఫ్ట్ అయినప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇంకా ఉన్న పూలు అయితే పూస్తున్నాయి. మళ్ళీ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అయితే తెలియదు, ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఇంకా ఇదైతే ఇక్కడ అయితే ఇలా పెట్టేశాను. ఇంకా పైన గ్రిల్ పైన పెట్టడానికి కూడా లేదు, ఎందుకంటే నాకు మధ్యలో మళ్ళీ ఇంకొక స్టెప్ వచ్చింది, ఇంత పెద్ద మొక్క అయితే పట్టట్లేదు అనమాట. అదొకటి ఇబ్బంది వచ్చేసింది. ఇంకా తర్వాత ఎండ రాకపోవటం ఇంకొక ఇబ్బంది. ఇలా అయితే అయ్యిందండి. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇంకా సరేలే అని చెప్పేసి ఇండోర్ ప్లాంట్స్ మాత్రం తీసుకొచ్చుకున్నానండి. ఒక 3-4 మొక్కలు మాత్రం ప్రస్తుతానికి తీసుకొచ్చాను. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడాలి. ఇప్పుడు కొంచెం టైం లేకపోవటం వల్ల తెలిసిన ప్లాంట్ల వరకు తీసుకొచ్చేసుకున్నాను అనమాట. ఇదైతే ఇంటి ముందు ఉంటే మంచిదని చెప్పేసి కలబంద మొక్క ఒకటైతే తెచ్చి అక్కడ పెట్టాను, ఎంట్రన్స్ దగ్గర పెట్టాను. ఇది మెయిన్ గుమ్మం దగ్గర. ఇది ఇంతకు ముందు ఉన్న మనీ ప్లాంటే, మనది పాత ఇంటి దగ్గర ఉన్న మనీ ప్లాంటేనమాట. ఇంకా అదే మళ్ళీ ఇక్కడికి వచ్చి సెట్ చేసాము. ఫస్ట్లో కొంచెం నలిగిపోయింది కానీ చెట్టు తర్వాత తర్వాత ఇప్పుడు మంచిగానే అనిపిస్తుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొకటి ఇండోర్ ప్లాంట్, ఇవి రెండు తీసుకున్నాను ఇండోర్ ప్లాంట్స్. ఒకటి ఇంట్లో పెట్టాను, ఒకటి ఎంట్రన్స్ దగ్గర పెట్టాను అనమాట. కానీ ఎన్నో మొక్కలు తెచ్చుకుందామని వెళ్ళిన దాన్ని ఇవి ఇంట్లో ఎండ లేకపోతే బతకవు అనేవారికి చాలా డిసప్పాయింట్ అయితే అయ్యానండి. మన సొంత ఇంటికి వచ్చినా కూడా నేను కావాలనుకున్న మొక్కలను అయితే పెంచుకోలేకపోతున్నాను. పూల మొక్కలు మెయిన్, పూజకి మన ఇంట్లో పూసిన పువ్వు 1-2 పూలు పెట్టుకున్నా చాలు. 4 రకాలు పెట్టుకుంటే కనీసం ఒక 4 పూలన్నా వస్తాయి 4 ఫోటోలకి అనే ఉద్దేశంతో అన్నీ పూల మొక్కలు పెట్టేసుకుందాము ఒక 10 రకాలైనా సరే అని వెళ్ళానండి. కానీ అస్సలు వీలు అవ్వలేదు, అవి బతకవని చెప్పేశారు. ఇదిగోండి ఇంత పెద్ద బాల్కనీ అయితే వచ్చింది మాకు. ఇక్కడ కూడా 2 స్టెప్పులు పెట్టించుకున్నాను నేను, ఎందుకంటే మొక్కలు పెట్టేద్దామని, ఇవన్నీ మొక్కలతో నింపేద్దామని ఇలా అయితే సెట్ చేయించుకున్నాను. కానీ వీలు పడట్లేదండి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరి నీడనుంటే ఏ పూలు పూస్తాయో ఏ పూలు పోయవో కూడా నాకైతే అస్సలు ఐడియా లేదనమాట. ఇలా అయితే అవుతుందండి. ఇంత పెద్ద బాల్కనీలు ఉండి కూడా వేస్ట్ అయిపోయింది. ఇంతేనండి.
మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.